నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరు నా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మరో మూడు రోజుల్లో బాలెట్ బద్దలు కొట్టడానికి సిద్ధమా వైరలక్ష్మి కటాక్షంతో అందరింట్లో బంగారం వజ్రం వెండి నిండా లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు వజ్రాభరణాలు క్యారెట్ కు ఐదు ఈ తగ్గింపు ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరుగుతా ఉన్న ఎన్నికలు కావు ఈ జరగబోయే ఎన్నికలు రాబోయే ఐదేళ్ళ మీ ఇంటింటి అభివృద్ధిని పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి పేదవాడి భవిష్యత్తుకు భరోసా అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటికీ ముగింపు మళ్ళీ మోసపోవటమే ఇదే ఇదే చంద్రబాబు చరిత్ర చెప్తా ఉన్న సత్యం ఇదే సాధ్యం కాని హామీలతో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోకు అర్థం ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా చంద్రబాబుకు ఓటు వేయడము అని అంటే దాని అర్థం కొండ చిలువ నోట్లో తల పెట్టడమే ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతా ఉన్నా ఈరోజు నేను మీ అందరితో కూడా నాలుగు విషయాలు మీ అందరితో కూడా పంచుకోవాలనుకుంటా ఉన్నాను ఈరోజు నేను అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా ఎప్పుడు జరగని విధంగా ఎప్పుడు చూడని విధంగా మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది సంవత్సరం యాభై తొమ్మిది నెలల కాలంలో రాష్ట్రంలో ఇంతకు ముందు ఎప్పుడు చూడని విధంగా రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడూ జరగని విధంగా మొట్టమొదటిసారిగా మీ బిడ్డ రాష్ట్ర రాజకీయాలను మారుస్తూ మీ బిడ్డ రాకమునుపు వరకు కూడా ఎన్నికలు వచ్చేసరికి ఒక ఒక్క మేనిఫెస్టో అంటూ రాజకీయ పార్టీలు ఇచ్చేవాళ్ళు